Evaporation అంటే ఏమిటి? వాటర్ అనేది వాటర్ వేపర్గా మారాలి అంటే బాయిలింగ్ పాయింట్ 100 డిగ్రీ సెంటీగ్రేడ్గా ఉండాలి. దీన్నే మనం వేపరైజేషన్ అంటాం. కానీ కొన్ని సందర్భాల్లో సర్ఫేస్ దగ్గరలో ఉన్న వాటర్ మాలిక్యూల్స్ అనేవి సరౌండింగ్ అట్మాస్ఫియర్లో ఉన్న హీట్ ఎనర్జీని అబ్జర్వ్ చేసుకొని అట్మాస్ఫియర్లోకి ఎస్కేప్ అవుతూ ఉంటాయి. దీన్ని మనం Evaporation అంటాం. Evaporation అనేది సర్ఫేస్ ఫినామినా. ఇది ఏ టెంపరేచర్ దగ్గరైనా జరుగుతుంది. నేచర్లో మనం Evaporation చాలా సందర్భాల్లో అబ్జర్వ్ చేయొచ్చు. రివర్, సీ, ఓషియన్లో Evaporation అనేది కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం బట్టలు బయట ఆరేసేటప్పుడు బయట వాతావరణం ఏమి 100 డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర ఉండదు, బట్ స్టిల్ బట్టలు అనేవి డ్రై అవుతుంటాయి because of evaporation. అలాగే ఇంకో ఎగ్జాంపుల్ చూసినట్లయితే మనం స్పిరిట్ అనేది చేయి మీద వేసుకున్నప్పుడు ఆ స్పిరిట్ అనేది బాడీ హీట్ని అబ్జర్వ్ చేసుకుని ఎవాపరేట్ అవ్వడం వల్ల మనకి కూలింగ్ ఎఫెక్ట్ వస్తుంది. ఇవి some important examples of evaporation.